పప్పు లేకుండా తెలుగింటి భోజనానికి నిండుదనం రాదు, ఆ రుచిని మరిచిపోలేం. అలాంటి పప్పుకు మోహన్ బాబు మరో పేరు పెట్టారు. ఈ కారణంగానే ఇప్పుడు ఈయన త్రూ అవుట్ ఇండియా వైరల్ అవుతున్నారు. అక్రాస్ సోషల్ మీడియా మరోసారి క్రేజీ కామెంట్స్ వచ్చేలా చేసుకుంటున్నారు. ఇక అసలు విషయం ఏంటంటే, ఫుడ్ బ్లాగ్స్ చేస్తూ యూట్యూబ్లో పాపులర్ అయిన కమియా జానీ తాజాగా మోహన్ బాబుతోనూ ఓ ఫుడ్ బ్లాగ్ చేశారు. జల్పల్లిలోని ఆయన ఇంటికి వెళ్ళి ఆయనతో కలిసి రకరకాల వంటకాలను ఆస్వాదించారు. దాంతోపాటే ఆయనకు ఇష్టమైన వంటకాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఇక ఈ క్రమంలోనే మోహన్ బాబు తనకు పప్పు ఇష్టమని, అది కూడా మంచువారి పప్పు ఇష్టమంటూ చెప్పారు. పప్పు అందరూ చేస్తారని, కానీ తన ఇంట్లో లాంటి పప్పు టేస్ట్ ఎక్కడా దొరకదని, అందుకే తన ఇంటి పేరునే తన పప్పుకు పెట్టా అంటూ చెప్పారు. అంతేకాదు, మా ఇంట్లో చేసిన మంచువారి పప్పును కొంచెం టేస్ట్ చేస్తే చాలు, మొత్తం లాగించేదాకా వదలవంటూ యాంకర్తో సరదాగా కోట్ చేశారు. అయితే మంచు మోహన్ బాబు చేసిన ఈ కామెంట్సే ఇప్పుడు నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి. దాంతో పాటే పప్పుకు తన ఇంటి పేరు జోడించడం నెట్టింట క్రేజీ రియాక్షన్కు కారణమవుతోంది. మరోసారి ఈయనపై ట్రోల్స్ అండ్ మీమ్స్ వచ్చేలా చేస్తోంది.